అభివృద్ధి చేసే బీజేపీ పార్టీకే ఢిల్లీ ప్రజలు పట్టం కట్టారని మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి పేర్కొన్నారు. ఢిల్లీ ఎన్నికల ఫలితాలపై మాజీ మంత్రి పుట్టపర్తి టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ప్రధాని నరేంద్ర మోడీ పాలనపై ప్రజలు ఎంతో విశ్వాసం ఉంచారని, అందుకే ఢిల్లీ ఓటర్లు బీజేపీకి ఓటు వేసి అత్యధిక స్థానాలను అందించిన ఢిల్లీ ప్రజలను అభినందిస్తూ వారికి మాజీ మంత్రి పల్లె కృతజ్ఞతలు తెలిపారు. ఢిల్లీలో ఇరవై ఏడేళ్ల తర్వాత బీజేపీకి ఆ రాష్ట్ర ప్రజలు పట్టం కట్టారని, అందుకు ప్రధాన కారణం దేశంలో జరుగుతున్న అభివృద్ధి అన్నారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో అన్ని చోట్ల బీజేపీ అభ్యర్థులు గెలుపొందారని గుర్తు చేశారు.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ విజయడంకా మోగించింది. ఇరవై ఏడు ఏళ్ల తర్వాత ఢిల్లీలో సీఎం పీఠాన్ని దక్కించుకుంది. దీనికి కారణం ఏమంటే మోడీ గత పదహైదు సంవత్సరాలుగా పేద ప్రజల కోసం అహర్నిశలు కష్టపడి పనిచేశాడు. ప్రపంచవ్యాప్తంగా కూడా మోడీ గారికి చాలా మంచి పేరు వచ్చింది. మోడీ గారు ఉంటే తప్ప ఈ ఈ దేశం అభివృద్ధి చెందని నమ్మకం అందొచ్చింది. ఢిల్లీలో ప్రజలు కూడా ఈసారి బీజేపీ పట్టం కట్టారు. డబుల్ ఇంజన్ సర్కారు ఉంటే మంచి అడ్వాంటేజ్ ఉంటాయి. కారణం ఏమంటే కేంద్రంలో అదే ప్రభుత్వము, స్టేట్ కూడా అదే ప్రభుత్వం ఉంటే కొద్దిగా ఫండ్స్కి కానీ మొబిలైజేషన్కి కానీ ప్రజల అభివృద్ధి కానీ కాన్సన్ట్రేషన్ అవకాశం ఉంటుంది. కాబట్టి డబుల్ ఇంజన్ సర్కారుకు ప్రజలు ఓటేశారు. అదేవిధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఢిల్లీలో తెలుగువారి ప్రజలందరికీ అడ్రస్ చేయడం వల్ల ఆయన పర్యటించిన మూడు ప్రదేశాలు కూడా బీజేపీ లీడింగ్లో ఉంది, అక్కడ గెలుస్తున్నారు. ఈ విజయంలో చంద్రబాబు నాయుడు గారి పాత్ర కూడా ఉందనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఆ ఢిల్లీ ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మంచి గవర్నమెంట్ ఎన్నుకున్నారు, మంచి తీర్పు ఇచ్చారు, మీకు మేలు జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళు మరొకసారి అభినందిస్తున్నారు.